కామన్గా వినేటువంటి ప్రా ఒక ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అది కాళ్ళలో చేతుల్లో మంటలు, అరికాళ్ళలో మంటలు. అసలు రాత్రి మాకు నిద్ర పట్టట్లేదండి, చాలా ప్రాబ్లం అవుతుంది, ఏదో కాలిపోయినట్టు, అక్కడి నుంచి చెమటలు వచ్చినట్టు ఇవన్నీ జరుగుతూ ఉంటాయని చాలా చాలా కామన్గా కంప్లైంట్ చేసేది. ఇది ముందు చెప్పినట్టుగానే కామన్. నేను ప్రమాదమైంది, భయంకరమైంది, ఏదో ఆపరేషన్ చేయాలని కాకపోయినా ఇబ్బందికరం అయితే మాత్రం సుమా, రాత్రి అంతా నిద్ర లేకపోతే మనిషి ఎంత సంతోషంగా ఉండగలరు చెప్పండి. దీని కారణాల్లో వెళ్ళినట్టయితే అసలు ఎక్కడ మొదలవుతుంది అంటే కాళ్ళ కింద అడుగు భాగంలో కానీ, ఈ చేతులు ఈ భాగంలో ఏదైతే ఉందో పామ్స్ అంటాం, ఇక్కడ కానీ మొదలవుతూ ఉంటుంది. ఏదో అక్కడ ఈ కారం పోసినట్టుగాను ఏదో మండిపోయినట్టు ఉంటుంది. దీనికి అన్నిటికంటే ముఖ్యమైన కారణం ఏంటంటే డయాబెటీస్ వ్యాధి. డయాబెటీస్ వ్యాధి ఇప్పుడు హైదరాబాద్ నగరంలో, ముఖ్యంగా మన రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో అసలు చాలా విరివిగా కనబడుతూ ఉంది. అంటే ఇప్పుడు మొదటగా వచ్చినప్పటి మంటల్లాగా ఉన్నాయంటే ఒకసారి మీరు డయాబెటీస్ అని అంటే వాళ్ళు విచిత్రంగా నా మా వైపు చూస్తూ ఉంటారు డాక్టర్లు. నేను నాకు డయాబెటీస్ ఏంటండి, మీకు డయాబెటీస్ అని కాదు, డయాబెటీస్ వ్యాధి వల్ల చాలా కామన్గా వచ్చేటువంటి ఒక లక్షణం ఈ మంటలు. కాబట్టి దానికోసం పరీక్ష చేయడం అనేది అవసరం. ఇంకొక మాట ఏమిటి, డయాబెటీస్ నాకు ఉందంటే నేను రెగ్యులర్గా మందులు వేసుకుంటాను అనుకుంటారు కొంతమంది, వాస్తవమే. కానీ శాస్త్రం ఏం చెప్తుందంటే డయాబెటీస్ ఉన్న వాళ్ళలో మూడు వాటాల్లో రెండు మందికి, మళ్ళీ వినండి, ముగ్గురు వల్ల ఇద్దరికి ఈ పెరిఫరల్ న్యూరోపతి అంటే ఏంటి, చిన్న చిన్న నరాలు ఏవైతే ఉంటాయో చేతిలో కాళ్ళలో వస్తూ ఉంటాయో వాటిలో ఈ మార్పులు వస్తూ ఉంటాయి. దానిని పెరిఫరల్ న్యూరోపతి అంటారు. మందులు ఎంత రెగ్యులర్గా మీరు చే వాడుతున్నా కూడా డయాబెటీస్ వ్యాధి తాలూకా ప్రభావం చాప కింద నీరులాగా శరీరంలో మూడు అవయవాల మీద పాకుతూ ఉంటుంది. అందులో ఒక ముఖ్యమైనది నరాలు. సరే, మిగతా రెండు మూత్రపిండాలు, కంటి నరాలు, దాని మీద కూడా చెప్తూ ఉంటాం. ఈ అందువల్ల ఈ ప్రాబ్లం కోసం ఇంకొక చిన్న ముఖ్యమైన విషయం గమనించాల్సింది ఏమిటంటే, ఆ రోజు నాడు ఫాస్టింగ్ షుగర్ మీరు చేయించుకున్నప్పుడు వంద నూట పది ఉంటే బాగుందని కాకుండా ఒక పరీక్ష ఉంది, హెచ్బిఏ వన్ సి అని, అంటే గత మూడు నెలల్లో యావరేజ్ ఎలా ఉంది సుమా. డయాబెటీస్ ఉన్న వాళ్ళు శాస్త్రం ఏం చెప్తుంది, ఆరు ఉండాలి. ఆరు కంటే ఎక్కువ ఉందంటే మీకు డయాబెటీస్ ఉండి మీరు వాడుతున్నటువంటి మందులు సరిపోవటం లేదనో లేకపోతే కంట్రోల్ అనేది చాలా తక్కువనో కూడా మనం గమనించాల్సి ఉంటుంది. ఆ తర్వాత రెండో విషయానికి మనం ఉండ ఉండేటట్టయితే ఏదన్నా న్యూట్రిషనల్ ప్రాబ్లం అంటే మనం తీసుకునేటువంటి భోజనంలో ఉన్న ఏదన్నా కారణం వల్ల విటమిన్ బి వన్ కానీ, బి సిక్స్ కానీ, బి ట్వెల్వ్ కానీ, ప్యాంటోథెనిక్ యాసిడ్ అని, నయాసిన్ అని, ఇవన్నీ మన ఏవైతే విటమిన్లు ఉంటాయో వాటి లోపం వల్ల కూడా ఈ మంటలు ఇవన్నీ చాలా వస్తూ ఉంటాయి. ఇంకొకటి ఏమిటి, ఆల్కహాల్, మద్యం సేవించడం వల్ల. మద్యం సేవించడం వల్ల తాగినప్పుడు బాగానే ఉంటుంది, కానీ దానివల్ల ఎక్కువ రోజులు తీసుకునేటట్టయితే ముఖ్యమైన రెండు విటమిన్లు బి వన్ అని బి సిక్స్ అని లోపిస్తాయి. దానివల్ల కూడా కాళ్ళలో మంటలు వస్తాయి. అదే కాకుండా సిస్టమిక్ డిజీజ్ అంటాం. అంటే ఏమిటి, ఎవరికన్నా మూత్రపిండాల ప్రాబ్లం ఉంది, పని చేయటం లేదు, కిడ్నీ ఫెయిల్యూర్ అయింది, లివర్ ఫెయిల్యూర్ అయింది, లేకపోతే హైపోథైరాయిడిజం, ఇది చాలా కామన్గా ఉంది విరివిగా. థైరాయిడ్ గ్రంథి తాలూకా లోపం గుర్తించడంలో లేట్ అయినా కానీ, దానివల్ల కూడా కాళ్ళలో అరచేతుల్లో మంటలు కూడా వస్తూ ఉంటాయి. కొన్ని మందులు రోజు వాడేటువంటి మందుల వల్ల ప్రాబ్లం వస్తుంది, మీరు ఆశ్చర్యపడతారు. ఉదాహరణకు బ్లడ్ ప్రెషర్ వాడే మందు ఒకటి ఉంటుంది, హైడ్రాలజీన్ అని. మేము న్యూరో సర్జరీలో ఫిట్స్ రాకుండా ఉండేదానికి వాడతాం, ఎప్సాలిన్, ఎప్టాయిన్, డైలాంటిన్ సోడియం అని. అలాగే ఇప్పుడు మామూలుగా వాడే యాంటీబయాటిక్స్ అని ఏది ఈ సిప్రోఫ్లాక్సిసిన్, నార్ఫ్లాక్సిసిన్ ఇలాంటి ఫ్లూరోక్వినోలోన్స్ అని కానీ, లేకపోతే మో యూరిన్లో ఇన్ఫెక్షన్ వచ్చేటువంటి దానికి నైట్రోఫురంటైన్ అని కానీ, ఇలాంటి మందుల వల్ల కూడా రావచ్చు. అన్నిటికంటే చాలా కామన్గా ఈ మధ్యకాలంలో క్యాన్సర్ వ్యాధులు దాన్ని గుర్తించడం, దానికి treatment అనేది చాలా ఎక్కువైంది. దానిలో ఒక విధానం ఏమిటంటే కీమోథెరపీ. అంటే ఆపరేషను, రేడియోథెరపీ కాకుండా మూడో పద్ధతి కీమోథెరపీ అంటారు. ఈ కీమోథెరపీ మందుల వల్ల క్యాన్సర్ దానివల్ల నయం అవడానికి ఆస్కారం ఉంది. కానీ దాని ప్రభావం వల్ల కాళ్ళలో చేతుల్లో మంటలు, పెరిఫరల్ న్యూరోపతి అంటే ఏమిటి, ఇందాక చెప్పుకున్నట్టుగానే చిన్న నరాల మీద దాని ఇబ్బంది కూడా వస్తూ ఉంటుంది. టాక్సిన్స్ అన్ని ఇప్పుడు ఉద్యోగం చేస్తున్నారు, లేకపోతే బయట పొల్యూషన్ చాలా ఎక్కువైపోయిందండి వాతావరణంలో, ఎక్కడెక్కడ గాలిలో కానీ లేకపోతే ఇప్పుడు వెళ్తున్న వెహికల్స్ వల్ల కానీ ఎంత పొల్యూషన్ అవుతుందో. అందులో ఉండేటువంటి లెడ్ అంటే ఏమిటి, లెడ్ కానీ మెర్కురీ కానీ లేకపోతే ఈ ఇలాంటి ఏదన్నా దో దోషం ఎక్కువైనా కూడా ఆర్సెనిక్ కానీ ఉండేటట్టయితే దానివల్ల కూడా ఈ కాళ్ళు చేతులు మంటలు కూడా వస్తున్నాయి. ఇంకా అదిగే కాకుండా ఏదో రోడ్డు ప్రమాదం జరిగింది, నడుంకి ఫ్రాక్చర్ అయింది, కాళ్ళు సరిగ్గా పని చేయటం లేదు, లేదు నడుంకి ఏదైనా ఆపరేషన్ అయింది, డిస్క్ ప్రొలాప్స్ లాంటి చాలా కామన్ ఆపరేషన్ అందరికీ నడుంలో చేస్తూ ఉంటారు. అందులో ఏదన్నా తేడా వచ్చి కూడా కాళ్ళలో మంటలు చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే ఈ బాగా ఊబకాయం ఉండి కాళ్ళలో బరువు అంతా పడి ఈ చిన్న చిన్న బోన్స్ మధ్యలో ఉండేటటువంటి నరాలు చితుకుపోయినట్టు అయిపోయి అక్కడ ఒక చిన్న బొడుపుల్లా తయారవుతూ ఉంటుంది, మోటన్స్ మెటార్సాలియా అని. అది పెద్ద పేర్లండి. మొత్తం మీద అది కూడా ఒక కారణం కూడా అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. అలాగే కొన్ని డిజీజ్ ఏమిటి, ఆటో ఇమ్యూన్ డిజీజ్ అని వచ్చింది. అంటే ఏమిటి, కంచే చేను వేసినటువంటి పరిస్థితి. ఈ కోవిడ్ టైంలో ఈ మాట మాట్లాడుకున్నాం. ఏమిటది, సృష్టికర్త తయారు చేసినప్పుడే ఒక ఇమ్యూనలాజికల్ సిస్టమ్ అంటే శరీరానికి రోగ నిరోధక వ్యవస్థను ఆయన తయారు చేశాడు. ఏ కారణం వల్ల ఈ రోగ నిరోధక వ్యవస్థ శరీరంలో ఉండే కణాల మీద దాడి చేసింది అనుకోండి, వచ్చేటువంటి ఇబ్బంది ఎలా ఉంటుందో పర్యవసానం మన కోవిడ్ సమయంలో చూసాము. అలాంటి డిసీజులే కొన్ని ఏంటిది, గిలియన్ బారీ సిండ్రోమ్ అని నరాలు అచేతనం అయిపోతాయి, కాళ్ళు చేతులు పడిపోయి గాలి తీసుకోవడం ఇబ్బంది వచ్చేటువంటిది. దాని తర్వాత వాళ్ళు బాగైనా కూడా ఈ చేతుల్లో కాళ్ళు మంటలు చాలా విరివిగా ఉంటాయి. అలాంటిది ఒకటి రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్ళలో వాపులు, నడవలేని పరిస్థితి కూడా ఉంటుంది. అలాగే లోపస్ ఎరిథమెటోసిస్ అని ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. వీటి వల్ల కూడా ఈ కాళ్ళలో మంటలు ఇవన్నీ రావడం అంటుంది. సో కాళ్ళలో మంటల కోసం మందులు కానీ, టాక్సిన్స్ ఏదైతే లెడ్ ఆర్సెనిక్ కానీ, డయాబెటీస్ వ్యాధి కానీ ఇలా మనం చెప్పుకున్నాం. ఇలాంటి వ్యాధితో వచ్చిన వాళ్ళు మా దగ్గరకు వచ్చినట్టయితే కొన్ని పరీక్షలు చేయాల్సి ఉంటుంది. ఏమిటది, నర్వ్ కండక్షన్ స్టడీస్ అని నరాల తాలూకు పనితనం ఎలా ఉంది. అదే కాకుండా డయాబెటీస్ వ్యాధిలో ఇంకొక తెలియాలి మీకు ఏమిటంటే నరాల మీదే కాకుండా అక్కడికి వెళ్ళేటువంటి రక్తనాళాలు, చిన్న రక్తనాళాల మీద కూడా దాని ప్రభావం ఉంటుంది. కాబట్టి రక్తనాళాల తాలూకా రక్త ప్రవాహం కాళ్ళలో ఎలా ఉంది అనే దానికి డాప్లర్ లాంటి పరీక్ష అవసరం కూడా ఉంటుంది. ఇప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ఆటో ఇమ్యూన్ డిజీజ్ కానీ ఇంకేదైనా ప్రాబ్లం కానీ ఉన్నట్టయితే చిన్న నరం తీసి దాని బయాప్సీ కూడా చేయాల్సి ఉంటుంది. అదే కాకుండా డెఫిషియన్సీ అనుకోండి, టెస్టులు చేస్తాం, ఏది రక్త పరీక్షలు చేస్తాం, దాంట్లో బీ వన్ తేడా ఉంది, బీ ట్వెల్వ్ ఈ మధ్య కాలంలో చాలా విరివిగా కామన్గా కనబడుతూ ఉంది. దానికోసం ఈ బీ ట్వెల్వ్కి ఇంజక్షన్లు కానీ మందులు కానీ ఇచ్చినట్టయితే దానివల్ల చెప్పడం, భోజనంలో ఏదైతే మార్పులు చేయడం, చిరుధాన్యాలు ఏమైనా తీసుకోవడం, ఇలాంటి వల్ల కూడా ఈ వచ్చినటువంటి మంటలు అవన్నీ తగ్గడానికి ఆస్కారం ఉంది. అదే కాకుండా ప్రజలు ఏమిటంటే వేసవికాలంలో టైట్ సాక్స్లు కాకుండా స్వెట్టింగ్ ఇది లేకుండా ఉండేటట్టయితే కూడా అక్కడ ఆ మంటలు గట్ట కొంతవరకు అవి కూడా కారణం అని చెప్తున్నారు. పర్టికులర్ స్పోర్ట్స్ మెన్ ఏమిటంటే అదే షూ వాడేటప్పుడు ఎక్కువ రోజులుగా దాన్ని సాక్సెస్ కానీ ఒక రోజు కన్నా ఎక్కువ వాడకపోతే ఆ చెమట తేమ వల్ల కూడా మంటలు వస్తూ ఉంటాయి. కాలు శుభ్రంగా ఉంచుకోవాలి. కాళ్ళ లోపల ఏదైనా ఫంగల్ ఇన్ఫెక్షన్, ఫంగస్ సంబంధించిన ఏదో ఎటువంటి ఇన్ఫెక్షన్ వచ్చినా కూడా కాళ్ళలో మంటలు రావచ్చు. ఇలాగ చాలా కారణాలు ఉన్నాయి. ఏదైనా డాక్టర్గా మేము ఏం చేస్తామంటే చెక్ లిస్ట్లా ఉంటుంది, ఏది కారణం అవచ్చు, డయాబెటీసా, సో దానికి పరీక్షలు చేయాలి చూద్దాం, అలాగే దానికి సరైన కంట్రోల్ ఉందా లేదా, ఇందాక చెప్పినట్టుగా ఏదైనా లోపం భోజనంలో కానీ తేడా ఉందా, మూత్రపిండాల ఫెయిల్యూర్ ఉందా, ఇలా టెస్టులు చేసినట్టయితే మనకు తెలుస్తుంది. దాన్ని బట్టి ఉపశమనానికి దారితీస్తుంది. దానికి రిక్వైర్మెంట్ ఏదైతే treatment ఉందో మంచి దోహదకారి కూడా అవుతుంది. ఇబ్బంది అయితే ఉంటుంది కాళ్ళలో మంటల వల్ల, ప్రమాదమైంది, ఏదో ఆపరేషన్ చేయాల్సిన అవసరం చాలా చాలా తక్కువ, భయపడాల్సిన అవసరం లేదు. నమస్కారం.